Young tiger junior N T R హీరోగా Koratala Siva దర్శకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్నటువంటి చిత్రమే దేవర. ఈ నెల ఇరవై ఏడో తేదీన దేవర పార్ట్ వన్ ప్రపంచవ్యాప్తంగా విడుదలకు సిద్ధమైనటువంటి నేపథ్యంలోనే రాజమౌళికి జూనియర్ NTR కి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి ఒక వ్యక్తి, వారిద్దరి కామన్ ఫ్రెండ్, నిన్న ఆల్రెడీ దేవర పార్ట్ వన్ని చూసేశారని, దేవర పార్ట్ వన్ అద్దిరిపోయిందని, లాస్ట్ ముప్పై నిమిషాల్లో NTR నటన పీక్స్ అంటూ ఆ సన్నిహితుడు చెప్పినట్లుగా ఇప్పుడు ఒక పోస్ట్ సోషల్ మీడియా మాధ్యమాల్లో సర్క్యులేట్ అవుతున్నటువంటి నేపథ్యంలో ఆ సన్నిహితుడు ఎవరు, ఆ సన్నిహితుడు చెప్పిన దాని ప్రకారంగా దేవర సినిమా రివ్యూ ఎలా ఉందనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు. వారితో మాట్లాడదాం. జగదేవ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
దేవర పార్ట్ వన్ ఈ నెల ఇరవై ఏడవ తేదీన విడుదలకు సిద్ధంగా ఉంది. రాజమౌళికి అలాగే జూనియర్ NTR కి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి ఒక కామన్ ఫ్రెండ్ నిన్న దేవర పార్ట్ వన్ చూసేశారని, దేవర పార్ట్ వన్ మీద తన రివ్యూ చెప్పారు. దేవర అయితే అద్దరిపోయింది, లాస్ట్ ముప్పై నిమిషాలు NTR యాక్టింగ్ అనేది అదరగొట్టేశాడు అంటూ ఆయన రివ్యూ ఇచ్చినట్లుగా ఇప్పుడు ఒక పోస్ట్ అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఇంతకీ ఆ సన్నిహితుడు ఎవరు, ఆయన దేవరా మూవీ మీద ఎటువంటి రివ్యూ ఇచ్చాడంటే ఏం చెప్తారు?
Jr NTR గారికి రాజమౌళి గారికి కూడా అత్యంత సన్నిహితుడు. అండ్ మోర్ Jr NTR గారు కెరీర్ స్టార్టింగ్లోనే కొన్ని రకాల బ్లాక్ బాస్టర్లు ఇచ్చిన ఆ డైరెక్టర్. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఆయన్ని తీర్చిదిద్దారు అనుకోవాలి రాజమౌళి గారు కానీ, ఆ చెప్తున్న సదరు డైరెక్టర్ గారు కానీ. అంటే
అంటే Jr NTR గారికి అంత మాస్ ఇమేజ్ రావడానికి కారణం ఆ సన్నిహితుడు అంటారా?
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే పేరు చెప్పే ముందు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. రాజమౌళి గారు కూడా చాలా సందర్భాలు చెప్పారు, ఎక్కడైనా ఆయనకి ఒక షాట్ ఇలా తీయాలి, అలా ఉండాలి, ఇక్కడ కమర్షియల్ ఎలిమెంట్ ఏదో తగ్గుతుంది అనిపించినప్పుడు ఖచ్చితంగా ఆ ఇద్దరికి కామన్ ఫ్రెండ్కి ఫోన్ చేసి అవసరం అనుకుంటే స్టూడియోకి కానీ ఇలా సెట్లోకి రప్పించుకొని ఇట్లా చేద్దాం ఇలా అనుకుంటున్నానంటే ఆయన కొన్ని సజెషన్స్ ఇస్తారట. ఇస్తే అప్పుడు కరెక్ట్ ఇదేదో బాగుంది ఇలా వెళ్ళిపోదాం అన్నట్టు ఫాలో అవుతారంట.
ఓకే.
సో అట్లాంటి అంత సన్నిహితం ఉంది. అట్లాంటి సన్నిహితం ఉన్న ఫ్రెండ్ కాబట్టి ఆయనకి మళ్ళీ తర్వాత కుదరదనో లేదంటే ఇతర కారణాల వల్ల నిన్ననే వేసి చూపించారంట స్పెషల్గా ఆయనకి. సో దేవర ఎందుకు స్పెషల్గా వేసి చూపించాల్సి వచ్చిందనంటే ఆల్రెడీ Koratala Siva గారికి దీని ముందు సినిమా ఆచార్య పెద్ద డిజాస్టర్ అయిపోయింది. అంతవరకు ఫ్లాపులు లేవు Koratala Siva గారికి, వరుస హిట్లు. అటువంటి వారికి ఒక్కసారి భారీ బడ్జెట్తో వస్తుంది, పాన్ ఇండియా మూవీగా వస్తుంది, రెండు పార్ట్లుగా వస్తుంది.
అదే that pan India stars ఉన్నారు అందులో. సైఫ్ అలీ ఖాన్ గారు మేజర్ విలన్ కీ రోల్ పోషిస్తున్నారు, ప్రకాష్ రాజ్ గారు, తర్వాత ఆమె ఎవరు శ్రీదేవి గారు అమ్మాయి, తను మేము హీరోయిన్గా చేస్తుంది. ఇంతమంది మధ్యన ఒక బిగ్గెస్ట్ స్టారు Jr NTR గారు. ట్రిపుల్ ఆర్ తర్వాత ఆయన ఇమేజ్ కూడా గ్లోబల్ ఇమేజ్ అయిపోయింది కదా. సో ఎంత ఉన్నప్పుడు ఇంకొంచెం జాగ్రత్తగా కేర్ తీసుకోవాలి, ఇంకా బాగా చెక్కాలి, ఎలా చెక్కాలి.
అవును.
సో జక్కన్నకి ఆల్రెడీ పే రాజమౌళి గారి పేరు ఉంది జక్కన్న జక్కన్న అని. సో జక్కన్న చెప్పినా కూడా జక్కన్న ఇచ్చిన సజెషన్ ప్రకారం అయితే లేదు, నాకు వచ్చినా కూడా చిన్న చిన్న డౌట్స్ ఇస్తే తనకే రమ్మంటాను, తనకు చూపిస్తాను అంటారు. అతను ఎవరో కాదు, మీరు అన్నట్టు కెరీర్ స్టార్టింగ్లో కాదు, NTR గారికి ఒక మ్యాన్ ఆఫ్ the mass అన్నట్టుగా ఒక మాస్ ఇమేజ్ క్రియేట్ చేసిన డైరెక్టర్ వి వినాయక్ గారు.
ఓకే.
అది సో వి వినాయక్ గారికి చూపించారని. సో ఆయన చాలా బాగుంది. లాస్ట్ హాఫ్ అన్ అవరు ఇంతకుముందు ఆల్రెడీ ప్రమోషన్స్లో పాల్గొంటున్నారు ఎవరు, NTR గారు కానీ Koratala Siva గారు కానీ ప్రమోషన్స్లో పాల్గొంటున్నప్పుడు కూడా వాళ్ళు చెప్పేది ఏంటంటే లాస్ట్ హాఫ్ అన్ అవర్ అసలు సినిమా అదిరిపోద్ది.
Koratala Siva అంటే మీడియాతో ఇంటరాక్ట్ అయిన ప్రతిసారి NTR గారు అంటే Jr NTR గారు ప్రతి సందర్భంలోనూ లాస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే అసలు అద్దిరిపోద్ది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, పీక్స్కి వెళ్ళిపోద్ది మూవీ అన్నట్లుగా ఆయన హైప్ క్రియేట్ చేశాడు.
అవును,
దానికి తగ్గట్టుగానే ఇప్పుడు వివి వినాయక్ కూడా నిన్న సినిమా చూసి లాస్ట్ ముప్పై నిమిషాలు సినిమా మొత్తానికి ఒక మైలురాయి అన్నట్లుగా ఆయన చెప్తూ ఉన్నారు.
మైలురాయి.
ఏంటి నిజంగా అంత హైప్ క్రియేట్ చేస్తున్నారంటే సినిమా ఎలా ఉండబోతుంది అంటున్నారు?
ఎందుకు అంత హైప్ క్రియేట్ చేస్తున్నారు? నిజంగా అది మీరు అన్నట్టు మైలురాయి, ఆయువు పట్టు ఆ సినిమాకి. ఎందుకంటే ఇది రెండు పార్ట్లుగా వస్తుంది. ఒకటి దేవర, రెండోది వర అంట. రెండు పాత్రలు ఉన్నాయంట ఇందులో, ఒకటి దేవర, రెండోది వర.
ఓకే.
దేవర అనేవాడు ప్రజల కోసం బతికే మనిషి, బట్ భయం అంటూ లేని మనిషి. బట్ ఏదో ఒక విషయంలో భయం అనేది ఉండాలి, ఆ భయంతోనే బాధ్యత పెరుగుతుంది అనే కాన్సెప్ట్లో ఉండే మనిషి. సో ఆ ప్రజల కోసమో ఏదో రిస్క్ చేయడానికి ఎక్కడికో వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత మరి తెరమరుగు అయిపోతాడు. మరి ఎందుకు తిరిగి రాలేదనేది second half part.
Okay.
So maybe అదే కొంత ఇప్పుడు మా బాహుబలి టైపులో ఆ యుద్ధాన్ని గెలిచిన తర్వాత ఎందుకు చంపారు, why killed Kattappa అన్నాడు.
భయం అనేది ఎరుగని వారికి భయాన్ని పరిచయం చేస్తాడు, అంటే ధైర్యానికే ధైర్యం అన్నట్లుగా ట్రైలర్లో చూపించారు.
అవును, ట్రైలర్లో వాయిస్ ఓవర్ కూడా వస్తుంది, కరెక్ట్, అవును. సో అట్లాగా అరే ఇంకా ఊర్లో వాళ్ళందరూ ఏమనుకుంటారు, ఈయన పిరికి బందా పారిపోయాడు, లేదంటే వీళ్ళందరికీ చీట్ చేసి వెళ్ళిపోయాడా అనే స్థాయిలో అనుకున్న వ్యక్తిని తండ్రిని అసహించుకునే స్టేజ్లో ఉంటాడనమాట ఈ కొడుకు వర అనేవాడు. సో మేబీ వర ఉందో ఇంకో పేరే ఉందో తెలియదు. సో అట్లాంటి పరిస్థితిని అసలు విషయం తెలుసుకున్నాక తెలుసుకోవాలంటే ఆ లాస్ట్ హాఫ్ అన్ అవర్ ఆయువు పట్టు సినిమాకి అసలు అదిరిపోద్దని చెప్తున్నారు. ఇంతకుముందు కూడా ఎక్కడో ప్రమోషన్స్లో కూడా NTR గారు ఒక మాట చెప్పారు, నేను ఆ లాస్ట్ హాఫ్ అన్ అవర్ సన్నివేశం కోసం సముద్రంలో ఆ గోవా బీచ్లో అక్కడ షూట్ చేశారట. అది మధ్యలో బోట్లో చేస్తున్నప్పుడు పైనుంచి బీభత్సమైన ఎండంట, ఒంటి మీద ఏమీ లేదంట, పిచ్చెక్కిందంట అసలు. ఇలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదురా అనిపించేసింది. ఒక్కసారి బెల్లం బిడ్డలు గుర్తొచ్చేసారు నాకు. సరే ఒక్కసారి ప్యాకప్ అదే షార్ట్ ఓకే అన్నారు, వచ్చి రెస్ట్ తీసుకుని రూమ్లోకి వెళ్తే ఏసీ అదే కరెంట్ పవర్ కట్ అయిపోయిందంట,
పవర్ కట్ పోయింది. ఫోన్ చేసి కనుక్కుంటే జనరేటర్
ఏదో ప్రాబ్లం వచ్చింది, ఇంకా అసలు చాలా ఇరిటేషన్ వచ్చేసింది నాకు అని చెప్తున్నా. అంటే ఆయన అది ఎందుకు చెప్పాడంటే, మేము ఎంత ఎఫర్ట్ పెట్టి చేసాము, ఎంత కష్టపడి చేసాము, ఆ హాఫ్ అన్ అవర్ అది ఖచ్చితంగా మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది ఆ ప్రెజెన్స్ అనేది. సో అది పర్టికులర్గా మేము చెప్పకుండా ఆ వినయ్ అన్నకు చూపించినప్పుడు వినయ్ అన్న సినిమా మొత్తానికి హాఫ్ అన్ అవర్ అబ్బా ఇది లేకపోతే సినిమా లేదు అన్నట్టుగా అని చెప్పాడంట. ఎప్పుడైనా చూడండి క్లైమాక్స్ ఆ ట్విస్ట్ ఇవ్వకపోతే అంత బాగా తీసి క్లైమాక్స్ చూస్తూ అనిపించింది అనుకోండి, ఇంకా సినిమా టాకే ఉండదు. ముందంతా ఆడుతూ పాడుతూ నడిపించేసిన క్లైమాక్స్ ఏదైతే జనాలను ఆకట్టుకుంటుందో ఆ ఫీల్తో బయటకు వస్తారు, బా క్లైమాక్స్ ఏమి ఇచ్చాడురా అనే ఫీల్ వచ్చేదే ఫినిషింగ్ టచ్చే కదా మెయిన్ ఎక్కడైనా.
అవును.
ఇప్పుడు భారతీయుడి సినిమా గురించి మాట్లాడుకుంటే సేనాపతి అనే క్యారెక్టర్ ఎవరినైనా చంపేస్తాడు. సరే కొడుకు దగ్గరికి వచ్చేసరికి మారిపోయాడా, కొడుకు దగ్గరైనా అదే ఫినిషింగ్ టచ్ చంపేశాడు. సేమ్ ఇదే Koratala Siva గారిది జనతా గ్యారేజ్లో ఏముంది, అడ్డంగా పెరిగిన కొడుకులనైనా కొమ్మలనైనా నరికేస్తానంటాడు మోహన్ లాల్ గారు.
అవును.
సో అదే కొడుకును కూడా వదలలేదు, that is Janatha Garage. So అలాంటి కాన్సెప్ట్ ఎక్కడైతే ఒకటి స్ట్రైక్ అవుద్దో ప్రేక్షకులకి, బయటికి వెళ్ళిన అబ్బా ఏం ఫినిషింగ్ టచ్ ఇచ్చారా, అది మెయిన్ అనమాట. సో ఇక్కడ ఈ హాఫ్ అన్ అవర్ ఏదైతే ఉందో twenty minutes to thirty minutes మధ్యలో ఉంటుందంట. అది చాలా బాగా దాన్ని చాలా కష్టపడ్డారు, రిస్క్ చేసి కూడా బాగా షూట్ చేశారట.
ఓకే,
దానికి తగ్గట్టు సైఫ్ అలీ ఖాన్ కూడా ఏజ్లో ఈయనకన్నా అంత పెద్ద అయినా కూడా
ఫిఫ్టీ టూ ఇయర్స్
చాలా బాగా చేశాడంట ఆయన. ఆయన అసలు ఒకసారి మొన్న రీసెంట్గా కూడా సల్మాన్ ఖాన్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఎవరు ఎన్ని చీ కొట్టినా ఏమన్నా నేను, అక్షయ్ కుమారు, అజయ్ దేవగన్ను, సైఫ్ అలీ ఖాన్ మేము నలుగురు మాత్రం ఇండస్ట్రీ వదిలిపోము, మేము అంత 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 ప్యాషనేట్గా ఉంటాం మేము, ఈ భాషతో సంబంధం లేక ఏ భాషలోనే పనిచేస్తాం, ఎలాంటి హీరోతోనే చేస్తాము, మాకు సినిమా ముఖ్యం అంటే అటువంటి ప్యాషన్ ఉన్న ఈ కాంబినేషన్ ఉంటే ఇంకా సినిమా ఏ రేంజ్లో ఉంటుంది చెప్పండి.
అంటే వివి వినాయక్ గారి రివ్యూ ప్రకారంగా దేవర.